ముందుగా అందరికీ Ugadi శుభాకాంక్షలండి. Ugadi రోజున పూజ ఎలా చేయాలి, ఆ రోజు ఏమి జపించాలి, నైవేద్యాలు ఏం చేయాలి అనే విషయాలు మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా అయితే వేకువజామునే లేచి ఆ అనంతరం ఇల్లు వాకిళ్ళు శుభ్రపరచుకొని తలస్నానం ఆచరించి నూతన వస్త్రాలను ధరించాలి. ఇంటి ద్వారాలకు మామిడి తోరణాలతో అలంకరించుకొని పూజా మందిరాన్ని బాగా పూలతో అలంకరించుకొని స్వామివారికి ఆరు రకాల రుచులతో కలిగిన Ugadi పచ్చడి నైవేద్యంగా సమర్పించుకొని వాటితో పాటు చింతపండు పులిహోర, పరమాన్నం, గారెలు, రకరకాలుగా ప్రసాదాలు సమర్పించుకొని స్వామివారిని స్మరించుకుంటూ విష్ణు సహస్రనామం, ఆదిత్య హృదయం, లలితా స్తోత్రం, అష్టోత్తర శతనామాలు ఇలాంటివి పఠించుకుంటూ భక్తి శ్రద్ధలతో పూజ చేసుకోవాలి. పూజ చేసుకున్న అనంతరం మన ఇంటి దగ్గరలో ఉన్న గణేశుని గుడికి వెళ్ళి అక్కడ మన చేతులతో ఎర్ర పూలు గరికతో అభిషేకం కానీ చేయించుకుంటే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. అదేవిధంగా ఆ రోజు ముఖ్యంగా ప్రతి ఒక్కళ్ళు పంచాంగ శ్రవణం చేసుకోవాలి. ఇప్పుడు ఆధునిక సమాజంలో ప్రతి ఒక్కరూ ఎవరి పనుల్లో వాళ్ళు నిమగ్నమై తమ గురించే ఆలోచిస్తూ ఉంటారు. మన పూర్వీకులు సమాజ శ్రేయస్సు దృష్టిలో ఉంచుకొని ఈ Ugadi పర్వదినమే సరైన ఉదాహరణగా చెప్పవచ్చు. పంచాంగ శ్రవణం చేయటం వల్ల దేశ కాలమాన పరిస్థితులను తెలుస్తాయి. అలాగే ప్రతి ఒక్కరికి రాబోయే పరిస్థితులు అవగాహన వస్తుంది. మంచి జరిగిన వారు దేవుడు దాన్ని తనకు ఇచ్చిన ఓ మంచి అవకాశంగా భావించడం, చెడుగా ఉన్నట్లయితే గ్రహస్థితి ఫలితంగా రాబోయే కాలంలో మంచి జరుగుతుందో ఆశతో జాగ్రత్తగా ఉండటం చేస్తుంటారు. పంచాంగ శ్రవణంలో ఏవైనా కష్టాలు ఉన్నాయి అని తెలిసినప్పుడు దాన్ని ఎలా తట్టుకోవాలి, వాటిని అధిగమించి ముందుకి ఎలా ప్రోత్సహించాలి అనేదే పంచాంగ శ్రవణం. ప్రతి ఒక్కళ్ళు వారి వారి రాసుల ప్రకారంగా పంచాంగ శ్రవణం తెలుసుకోండి. అదేవిధంగా మరీ ముఖ్యంగా ఇంకొక విషయం ఏంటంటే ఈ రెండు వేల ఇరవై నాలుగు శ్రీ క్రోధి నామ సంవత్సరం చాలా ప్రాముఖ్యమైనది. తెలుగు పంచాంగం ప్రకారం ఈ ఏడాది ఏప్రిల్ తొమ్మిదవ తేదీ మంగళవారం నుంచి శ్రీ క్రోధి నామ సంవత్సరం Ugadi నుండి ప్రారంభం కానుంది. ఈ సందర్భంగా క్రోధి అంటే అంటే అర్థం ఏంటి అంటే ఈ కాలంలో ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయి అనే విషయాలను గురించి పండితులు ఏం అంటే దీని అర్థం క్రోధములను కలిగించేది. ఈ కాలంలో ప్రజలు కోపం, ఆవేశం వ్యవహరించే అవకాశం ఉందని పండితులు చెప్తున్నారు.
కుటుంబ సభ్యుల మధ్య క్రోధములు కలగటం, దేశంలో రాష్ట్రాల మధ్య విభిన్న ప్రాయాలు క్రోధములు కలగటం, దేశాల మధ్య వైర్యం, యుద్ధ వాతావరణం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని పండితులు చెప్తున్నారు. అదేవిధంగా ఉగాది యొక్క ప్రాముఖ్యత ఏంటంటే శాస్త్రాల ప్రకారం ఉగా అంటే నక్షత్ర గమనం లేదా జన్మ, ఆయుష్ అనే అర్థాలు కూడా ఉన్నాయి. వీటిని ఆది ఉగాది అంటారు. అంటే ఏంటంటే విశ్వంలోని జీవకోటి రాసుల ఆయుష్కు తొలి రోజు ఉగాది. ఇంకొక కథనం ప్రకారం యుగం అంటే రెండు లేదా జంట అని అర్థం. ఉత్తరాయణ దక్షిణాయన మధ్య సంయుతం యుగం కాగా ఈ యుగానికి ఆది యుగాది అవుతుందని పండితులు చెప్తున్నారు. అంతేకాకుండా మరీ ముఖ్యంగా ఉగాది నుంచే వసంత ఋతువు కూడా ప్రారంభం కానుంది. ఉగాది పండుగ వేళ శిశిర ఋతువులకు వీడ్కోలు పలికి వసంత ఋతువుకు స్వాగతం పలుకుతుంది. ఈ సమయంలోనే చెట్లు చిగురించడం ప్రారంభమవుతాయి. కోయిల రాగాలు వినిపిస్తూ ఉంటాయి. తెలుగువారి నూతన సంవత్సరం కూడా ఉగాది నుంచే ప్రారంభమవుతుంది. అందుకే దీన్ని తెలుగువారి తొలి పండగ అంటారు. ఈ పవిత్రమైన రోజున రెండు తెలుగు రాష్ట్రాలలో ఉగాది పండుగ ఘనంగా జరుపుకుంటారు. మీలో చాలామందికి ఉన్న సందేహాలు ఈ వీడియోతో చాలామందికి పరిష్కారం అయి ఉంటాయి. ఇంకా మీకేమన్నా సందేహాలు ఉంటే ఈ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. కుటుంబ సభ్యులకి కానీ స్నేహితులకి కానీ ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకునేటట్లయితే షేర్ చేయండి. Thank you for watching this video.